Praise lord. దేవుని ప్రజలారా, ఈరోజు అద్భుతమైన రీతిగా ఈ యేసు కరుణాలయం అనే ఆశ్రమం దగ్గరికి మేము వచ్చాము. ఈరోజు ఇక్కడ దేవుని మహాకృపను బట్టి కొంతమంది పేద ప్రజలకు వాళ్ళకి అన్నదానం చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. దేవుడు వారిని వారి కుటుంబాలను దీవించినట్లు, మంచి ఆరోగ్యం ఇచ్చి వారు బలపరచబడినట్లు సహాయం చేయనట్లు మీరు ప్రార్థన చేయండి. మరికొన్ని విషయాల లోపల మనము అక్కడ ప్రజలు ఎట్లా ఉన్నారు, ఎటువంటి వారు ఇక్కడ ఉన్నారో మనం కొంచెం తెలుసుకుందాం రండి.
ఎవరు లేక ఒంటరినై, అందరికీ నే దూరమై అనాథగా నిలిచాను.
రాగలం ఆరాధన స్తోత్రం మహిమ కలుగుగాక.
నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా.
రాగలం ఆరాధన స్తోత్రం మహిమ కలుగుగాక. రాగలం ఆరాధన స్తోత్రం మహిమ కలుగుగాక.
ఆ.
దుఃఖదేవరాజ్యములో ఐదవ యేసు శిలువ మీద కొట్టబడి మరణం పొందుడు గురించి ధ్యానించాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమునందు నెరవేరినట్లు భూలోకమునందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నమును అడుగువాని మా యొక్క అప్పని మా మీద మేము మన్నించండి. మా అమ్మ శోధన ప్రవేశములుగా వీలోముగా.
నాయన, మీ బిడ్డలు మీరు ప్రేమించి ప్రేరేపించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, ఇదిగో తండ్రి, మధ్యాహ్న కాల సమయంలో ఈ ఆశ్రమంలో ఉంటున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరు చెప్పారు ప్రభువా, తల్లి లేని వారికి తల్లిగా ఉంటాను, తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటాను, అనాథలకు నేను తోడుగా ఉంటానని ప్రభువా మీరు వాగ్దానం చేశారు నాయన. బిడ్డలు తండ్రి ఏ ఆశ్రయం లేక ప్రభువా మీ సన్నిధికి వచ్చారు నాయన. ఇక్కడ అందరు కలిసి ఉన్నారు ప్రభువా. నాయన, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ప్రతి అవసరతను తీర్చండి తండ్రి. వీరికి మంచి జ్ఞానం, తెలివి, బుద్ధిని మీరు అనుగ్రహించండి. ఒక్కొక్కరికి మంచి ఆరోగ్యం మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రం నాయన. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ లోకం కాదు నాయన, పరలోకం శాశ్వతమైనది ప్రభువా. ఈ లోకంలో బ్రతికిన రాలు ఈ కష్టాలు బాధలు తప్పవు, కానీ ప్రభువా నీవు వచ్చినప్పుడు నాయన మేమందరం పరలోకంలో కలుసుకోవడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించండి నాయన. ప్రత్యేకించి నాయన ఇదిగో ఈ ఆశ్రమం నడిపిస్తున్నటువంటి సార్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎంతో భారంగా ప్రభువా ఈ ప్రజలను చూసుకుంటున్నాడయ్యా. అయ్యగారికి మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభువా, అయ్యగారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి నాయన. ఎక్కడో దూరదేశం వెళ్ళాడంటే నాయన తిరిగి వచ్చినంత వరకు మీ దాసునికి మీరు తోడై ఉండండి, సహాయం చేయమని ప్రభువా. ఇదిగో నాయన ఇక్కడ సేవ చేస్తున్నటువంటి నాయన అయ్యగారు ఆండ్రూస్ అయ్యగారిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అయ్యగారిని కూడా దీవించండి, వీరు ఆత్మీయంగా ఎదగటానికి సహాయం చేయండి ప్రభువా. ఈ బిడ్డను చూసి నాయన అనేకులు ప్రభువా ఇక్కడ తండ్రి స్తోత్రాన్ని ప్రజలకు సహాయం చేసే మంచి మనసును ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని ప్రభువా ఇక్కడ నడిపిస్తున్నటువంటి, సహకరిస్తున్నటువంటి, సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జై బోలో యేసు మహారాజ్ కే జై, బోలో క్రీస్తు మహారాజ్ కే, రాజుల రారాజు కే. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక, ఆమేన్. అందరికీ వందనాలు. సంతోషంగా భోజనం చేసుకోండి, బాగా ప్రార్థన చేసుకోండి, దేవుళ్ళో ఉండండి. అది
ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై అనాథగా నిలిచాను. నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరం.
అందరికీ వందనాలు. ఈ ఈ వీడియో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ వందనాలండి. ఈరోజు మేము ముద్దునూరు ప్రాంతంలోని కరుణామయుడు ఆశ్రమానికి వచ్చాము. ఇక్కడ అనేక మంది అనాథలు, పాపం దిక్కులేని వారు, అనారోగ్యం చేత బాధపడుతున్న వారు ఉన్నారు. వీరందరి కోసం మీరు ప్రార్థన చేయండి. అలాగే మీ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే వీళ్ళకి ఏదో ఒక రూపంలో మీరు సహాయం చేయాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాము. యేసు ప్రభు చెప్పాడు, ఈ పేదవానికి చేస్తే నాకు చేసినట్లే అని. కనుక మనం వీళ్ళకి చేస్తే దేవుడికి చేసినట్లు కనుక, దేవుడికి చేస్తే దేవుడు తగిన ప్రతిఫలాన్ని మనకి ఇస్తాడు కనుక ఈ వీడియో చూస్తున్న మీరందరూ ఒకసారి గమనించి ఈ బిడ్డలందరి కోసం ప్రార్థన చేసి ప్రభు ప్రేరేపిస్తే మీరు సహాయం చేయాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. Thank you. God bless you. Praise Lord.
రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై అనాథగా నిలిచాను. నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా.